హాయ్ ఫ్రెండ్స్, మీరు సలీం వ్లాగ్స్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే చిలుకూరు వెళ్తున్నాం. ఇది నా ఫస్ట్ వీడియో ఫ్రెండ్స్, చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చిలుకూరు వెళ్ళే దారిలో చూడండి ఎంత పచ్చగా మొత్తం చెట్లు ఉన్నాయో. వెళ్ళే దారిలో మా బాబు నిద్రపోతున్నాడు చూడండి ఫ్రెండ్స్. ఇది చిలుకూరు వెళ్ళే దారిలో చిన్న పార్క్ ఫ్రెండ్స్, ఎంత బాగుంటుందో. మేము వెళ్ళాము ఒకసారి, మొత్తం జింకలే ఎక్కువ ఉంటాయి అక్కడ. ఇది చూసారా ఫ్రెండ్స్, చిలుకూరు వెంకటేశ్వర స్వామి ఎంట్రన్స్ ఇది. ఇక్కడ బాలాజీ టెంపుల్కి వీసాల దేవుడు అని కూడా పేరుందండి. ఎందుకంటే ఇక్కడ మొక్కుకుంటే ఖచ్చితంగా వీసా వస్తుందంట. మొక్కుకునేటప్పుడేమో ఒక్క ప్రదక్షిణ, మొక్కు తీరిన తర్వాతేమో తీర్చుకోవడానికి పదకొండు ప్రదక్షిణాలు ఫ్రెండ్స్. మనం కోరుకున్నప్పుడు ఒక ప్రదక్షిణం చేసి అది తీరిన తర్వాత పదకొండు ప్రదక్షిణాలు చేయాలి. మా బుడ్డోడు కూడా ఏదైనా కోరిక కోరుకున్నాడేమో, వాడు కూడా మాతో పాటు ప్రదక్షిణాలు చేసేస్తున్నాడు. ఇదేమో గోశాల ఫ్రెండ్స్. మొత్తం ఇక్కడ చాలా ఆవులు ఉన్నాయి, చాలా మంచిగా ఉంది చూడటానికి కూడా, మొత్తం పచ్చదనంతో నిండిపోయింది. ఇక్కడ ఏ కోరిక కోరుకున్న తీరిద్దంట. అండ్ ఎక్కువ స్టూడెంట్సే ఉన్నారు, చాలా రష్ ఉంది. మేము ఈవినింగ్ టైంలో వెళ్ళినా కూడా చాలా అంటే చాలా రష్ ఉంది. హనుమాన్ టెంపుల్ అక్కడే పక్కనే హనుమాన్ టెంపుల్ కూడా ఉంది. సరే హనుమాన్ టెంపుల్ కూడా వెళ్దామని చెప్పేసి వచ్చాం. బాగుంది ఇక్కడ కూడా ప్రశాంతంగా. అంత రష్ ఉన్నా కూడా మనిషికి మాత్రం చాలా ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్. మా బుడ్డోడు మాత్రం అసలు ఆగట్లేదు, వాడే నేనే నడిచేస్తాను అనుకుంటా నడిచేస్తున్నాడు. టెంకాయలు కొనేటప్పుడు మొత్తం వాడెందుకో చాలా హుషారుగా ఉన్నాడు ఈరోజు. ఇంకా లోపలికి ఎంటర్ అయిపోయిన తర్వాత టెంకాయలు కొట్టేసుకొని మనసులో కోరికలు కోరేసుకొని ఉండాలి. మనకు అంత పెద్దగా ఏం కోరికలు ఉంటాయి ఫ్రెండ్స్, యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్స్ పెరగాలని అంతే కదా కోరికలు తీర్చుకొని. కాకపోతే ఇక్కడ లోపలికి ఫోన్ ఎలో లేదు ఫ్రెండ్స్, అందుకే ఫోన్ లోపల వీడియో ఏం తీయలేదు. ఇది వచ్చేసి అక్కడే ఉన్న శివాలయం. అక్కడ రాసి పెట్టుంది do not use mobile phones అని. కాకపోతే చిన్నగా రిక్వెస్ట్ చేసి లోపల అక్కడికి తీసుకురండి, నేను బయట కూర్చున్న దగ్గర వీడియో తీసుకుంటానని చెప్తే సరే అన్నారు. కానీ ఇక్కడ మొత్తం చెట్లన్నీ పెద్ద.
మంచి స్టైల్ స్టైల్ స్పూన్స్ అన్నీ కుకింగ్ వీడియోస్ చేసే వాళ్ళకైతే చాలా యూస్ అవుతాయి. ఈ బ్యాగ్స్ వచ్చేసి త్రీ హండ్రెడ్ ఏమో చెప్పారు ఫ్రెండ్స్. నేనైతే ఒక బ్యాగ్ తీసుకున్నాను. ఇక్కడ ఇవి ఈసారి కొత్తగా పెట్టారు. మేము ఎప్పుడు వెళ్ళినా అంత దూరం చూడలేదు, కానీ ఈసారి కొత్తగా కనపడ్డాయి. స్టార్ ఫ్రూట్స్ అని అవి బాగానే ఉన్నాయి చూడటానికి, కానీ దగ్గరికి వెళ్తే కాస్ట్ మాత్రం బాగా చెప్పేశారు.